ఇండోనేషియాలో ముగ్గురు భారతీయులకు మరణశిక్ష. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ముగ్గురు భారతీయులకు ఇండో ఇండోనేషియాలో మరణశిక్ష పడనుంది. ఈ మేరకు శుక్రవారం ఓ అంతర్జాతీయ దినపత్రిక కథనం పేర్కొంది. నిందితులు తమిళనాడు చెందిన రాజు ముత్తు కుమారన్, సెల్వదురై దినకరన్, గోవిందస్వామి విమలకందన్ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మాదక ద్రవ్యాల రవాణాపై రహస్య సమాచారం అందుకున్న ఇండోనేషియా పోలీసులు కురియన్ కురిమన్ జిల్లా పరిధిలోని పంగకర్ జిల్లాలో సింగపూర్ జెండాతో ప్రయాణిస్తున్న ఒక నౌకలో పోలీసులు తనిఖీలు చేరు జరిపారు. ఈ ఘటనలో నూట ఆరు కిలోల క్రిస్టల్ మెత్ బయటపడడంతో నౌకలో ఉన్న ముగ్గురు భారతీయులను అదుపులోకి తీసుకుని అప్పటి నుంచి వారు పోలీసులు అదుపులోనే ఉన్నారు. దోషిగా తేలితే వీరికి గరిష్టంగా మరణశిక్ష పడుతుందని ప్రాసిక్యూటర్ తెలిపారు. ఈ ఏప్రిల్ పదిహేనో పదిహేనున తీర్పు వెలువడే అవకాశం ఉంది. అయితే ఈ ఘటన నేపథ్యం ఒకసారి చూద్దాం. భారతదేశానికి భారతదేశంలోని తమిళనాడు చెందిన ముగ్గురు వ్యక్తులు ఇండానే ఇండోనేషియాలోని కురియన్ జిల్లా పరిధిలోని పోలీసులు ఒక నౌకను అదుపులోకి తీసుకున్నారు. ఆ నౌకలో నూట ఆరు కిలోల క్రిస్టల్ మెత్ అనే ఒక డ్రగ్ బయటపడడంతో ముగ్గురు భారతీయులను రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి పోలీసులు అదుపులో ఉన్నారు. అయితే అది ఇంకా బాగా కోర్టులోని వాదోపవాదాలు జరుగుతున్నాయి. అయితే తుది తీర్పు ఈ ఏప్రిల్ పదిహేనున తీర్పు వెలువడనుంది. అయితే వీరు దోషిగా తేలితే మాత్రం గరిష్టంగా మరణశిక్ష పడుతుందని అక్కడ న్యాయవాదులు చెప్తున్నారు. అయితే మనకు గల్ఫ్లో కానీ, సింగపూర్, మలేషియా ఇలాంటి దేశాల్లో కానీ డ్రగ్ అనేది ఇది పెద్ద శిక్ష, పెద్ద క్రైమ్. ఇది ఎవరైనా డ్రగ్స్ తీసుకొని పట్టుబడ్డ, డ్రగ్ సేల్ చేస్తున్నట్టు పట్టుబడ్డా మళ్ళీ అది నువ్వు వన్ నాట్ సిక్స్ కేజెస్ నూట ఆరు కిలోల డ్రగ్తో రెడ్ హ్యాండ్గా పట్టుబడ్డ ఈ ముగ్గురు వీరికి శిక్ష మాత్రం తీవ్రతరంగా ఉండే అవకాశం ఉన్నట్టు వస్తుంది. కానీ ఈ బోటు, ఈ నౌకను నడిపే పైలట్ అంటారు, కెప్టెన్ అంటారు. కెప్టెన్ మాత్రం పోలీసులు దొరకకుండా పారిపోయాడట. కానీ పోలీసులు ఇప్పటివరకు అతన్ని అరెస్ట్ చేయలేదు. ఎవరైతే ముగ్గురు భారతీయులు ఉన్నారో బోట్లో వాళ్ళు మాత్రమే అరెస్ట్ చేశారు. ఇప్పటివరకు పోలీసులు అదుపులోనే ఉన్నారు. తుది తీర్పు మాత్రం ఏప్రిల్ పదిహేనో తారీఖు రానుంది. కొంచెం బాధాకరమైన విషయం. కాకపోతే మనం విదేశాల్లోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.